నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel. ఇవాళ మేము మా మామిడి చెట్టుకున్న కాయలన్నిటినీ హార్వెస్ట్ చేస్తున్నామండి. మాకు జామ చెట్టుతో పాటు రెండు మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. పెద్ద కాయలు చిన్న కాయలు అని కాకుండా ఒకటి మాత్రం తినేవండి, చాలా బాగుంటాయి. మా పాప చూడండి ఆల్రెడీ కాయల దగ్గరకు వచ్చేసింది. ఇవి మాత్రం పచ్చడి కాయలండి. నాకు కావాలి, నేనే తినేస్తాను, మొత్తం చెట్టు కాయలన్నీ నాకే కావాలి అని అగో అలాగా చేస్తుంది. హాయ్ చెప్తుందండి మీకు. ఇంకా ఇవాళ కాయలన్నీ కోసేస్తామండి, సాధ్యమైనంత వరకు కోసేద్దాం. కోసేసి పచ్చడి పెట్టుకోవాలి. ఇంకా కాయలకు తినే కాయలు కూడా కోసుకోవాలి. మా పాప చెట్లో ఉన్నాయి మాత్రం తినే కాయలు. చెట్టు నిండా కాయలే అండి, చూస్తున్నారా? చెట్టు ఎక్కి మరీ తెంపాలి. మా వారు తెంపుతా అన్నారు. తెంపిన కాయలన్నీ కూడా ఇట్లా భూమిలో చెట్టు కింద పెట్టేశాం. చాలా వరకు తెంపాము, ఇంకా చాలా ఉన్నాయండి, ఇంకా తెంపేటివి చాలా ఉన్నాయి. ఒక వంద కాయ వరకు కోసాం తినడానికి. ఆ కాయలన్నిటినీ కూడా ఇలా కవర్లో ఎత్తేసి కొన్ని మా అమ్మ వాళ్ళకి, కొన్ని మా బ్రదర్స్కి, అలా కాయలన్నీ కూడా తెంపి మిగతా కాయలు మేము ఒక బాక్స్ తీసుకొని అందులో గడ్డి వేసి మా ఇంట్లో తినడానికి కోసమని పండబెట్టుకోవడానికి బాక్స్ తీసుకొచ్చి గడ్డేసి దాని నిండా కాయలు పెట్టేసి ఆ కాయలన్నీ కూడా మళ్ళీ తినడానికి యూస్ చేస్తున్నాం. అంతకుముందు ఒకసారి కోసామండి. ఇది సెకండ్ ట్రిప్ కాయలు కోయడం. ఫస్ట్ ట్రిప్ కూడా బాగానే ఒక హండ్రెడ్ వరకు వచ్చాయి. సెకండ్ ట్రిప్ అన్నట్టు ఇది కోయడం. అన్నీ ఒకటేసారి కోస్తే తినలేం కదండి, అందుకే అన్నీ ఒకటేసారి కోయలేదు. ఒక ట్రిప్ ఒక హండ్రెడ్ కాయలు కోసాం. అప్పుడు మేమే తిన్నాం, తెలిసిన వాళ్ళకి ఇచ్చాము. ఇంకా ఇప్పుడు కోసిన మా బ్రదర్ వాళ్ళకి, మాకు.